ఇదేక్కడి రూల్ చట్టాలు బేఖాతర్ మా విషయంలోనే కొత్త కొత్త రూల్స్ ఎందుకని ప్రశ్నిస్తున్నారు విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు ఉత్పత్తి ఆధారంగా జీతాలిస్తాం అనే సర్కులర్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు వారు విశాఖలో స్టీల్ ప్లాంట్ అడ్మిన్ బ్లాక్ దగ్గర కార్మికులు ఆందోళన చేపట్టారు ఉత్పత్తి ఆధారంగా జీతాలిస్తాం అనే సర్కులర్ను నిరసిస్తూ వారు ధర్నా నిర్వహించారు ఎన్నికలకు ముందు ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలన్నారు దేశంలో ఎక్కడా లేని రోల్ ఇక్కడే ఎందుకంటూ ప్రశ్నించారు స్టీల్ ప్లాంట్ ను లో విలీనం చేయాలని డిమాండ్ చేశారు ప్లాంట్ కి సొంత గనులు ఎందుకు కేటాయించడం లేదన్నారు ఇచ్చారా ఏమి ఇవ్వకుండా ఉన్నటువంటి ఫ్యాక్టరీని ముందుకు మరింత నష్టాలకి కూట ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత విశాఖపట్నం పెద్ద ఎత్తున నష్టపెట్టి వాళ్ళ కార్మిక వర్గం మీద వేతనాల లింక్ పెట్టి చేయాలంటే పొదర్ చెప్పేసి ఈ రోజు పెద్ద ఎత్తున ఉత్పత్తి ప్రాతిపదికన జీతాలు ఇస్తామంటే ఊరుకునేది కార్మికులు ఏ లేబర్ చట్టం ప్రకారం సర్కులర్లు జారీ చేశారని యాజమాన్యాన్ని ప్రశ్నించారు ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ నేతలు కార్మిక వర్గ అస్తిత్వాన్ని పూర్తిగా చంపేయాలని చెప్పేటువంటి తాము న్యాయం అడిగితే నోటీసులు ఇస్తున్నారని కార్మికులు మండిపడ్డారు